హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో మీ అందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మీ అందరికీ ముందుగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. గత 4 రోజుల నుంచి అయితే మా ఊర్లో బతుకమ్మ సంబరాలు మొదలయ్యాయి. అమ్మవారి విగ్రహాలను తీసుకువచ్చి చాలా సంబరంగా అమ్మవారి విగ్రహాలకు పూజ అయితే ప్రతిరోజు ఒక్కొక్క అవతారంతో పూజలు నిర్వహిస్తూ ఉన్నారనమాట. సో మరి మీ ఊర్లో మొదలయ్యాయా లేదా నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ బతుకమ్మను అయితే మేము తయారు చేస్తున్నాం, మా ఫ్రెండ్ అనమాట తయారు చేసేది. మరి మీ ఊర్లో అలాగే మీ ఇంట్లో బతుకమ్మను అయితే తయారు చేస్తున్నారా? మీరు తయారు చేశారా? నాకైతే ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. ముందుగా ఏంటంటే తెలంగాణలో బతుకమ్మ అంటే ఎంతో ప్రాముఖ్యత సంతరించుకొని ఉంది. కేసీఆర్ అంటే మన తెలంగాణ రాకముందు కూడా బతుకమ్మని తెలంగాణలో బాగా జరుపుకునేవాళ్ళు. కానీ కేసీఆర్ అధికారంలోకి వచ్చాకైతే తెలంగాణలో బతుకమ్మకి ఒక గొప్ప ప్రాధాన్యతను తీసుకొచ్చారని చెప్పాలి. అంటే రాజకీయాలను పక్కన పెడితే పండగల గురించి నేను చెప్పేది. అయితే కేసీఆర్ వచ్చాక బతుకమ్మకి ఒక మంచి ప్రాధాన్యతనైతే తెలంగాణలో తీసుకువచ్చారు. తర్వాత ఆంధ్రాలో కూడా ఆ ఇన్ఫ్లుయెన్స్ అయితే చాలా మందిలో ఉందన్నమాట. కేవలం బతుకమ్మ పండుగ మన తెలంగాణలో చేస్తారని అనుకోవద్దు, మాది ఆంధ్ర అయినా సరే ఆంధ్రాలో కూడా తెలంగాణ లాగా బతుకమ్మ పండుగనైతే నిర్వహిస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని చోట్ల చాలా బాగా జరుపుకుంటున్నారు. అంటే కేసీఆర్ రాకముందు నుంచి కూడా ఆంధ్రాలో కొన్ని చోట్ల చాలా బాగా బతుకమ్మని చేసేవాళ్ళు అనమాట. సో అదే ఆచార సంప్రదాయాల్ని ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. అయితే ఇక్కడ ఇంతకుముందు అయితే ఎప్పుడు బతుకమ్మ పండుగ వచ్చిందని అంటే పూలు కొంచెం రేట్లు అయితే ఉండేవి. కానీ ఈసారి అయితే ఇంకొంచెం ఎక్కువగా ఉందండి. ఎందుకంటే మొన్న వరదలు వచ్చాయి కదా, మేబీ అదే రీజను, లేకపోతే పూలు సరిగా పూయడం లేదో తెలియదు. కానీ ఇంతకుముందు 50 to 100 1 kg ఉండేది. కానీ ఈసారి అయితే 150 to 200 charge చేస్తున్నారనమాట. ఏదేమైనప్పటికీ పండుగ కాబట్టి మనం పూలు కొనక మానము, బతుకమ్మని తయారు చేయక మానం కదా. సో ఎంత కాస్ట్ ఉన్నా ఎంత రేటు ఉన్నా మనమైతే ఖచ్చితంగా కొనుక్కుంటాం. ముందుగా ఏంటంటే ఈ బతుకమ్మ ఎలా ప్రిపేర్ చేయాలో మా సైడ్ ఎలా మేము మా ఊర్లో ఎలా తయారు చేస్తారో చెప్తాను. అందరూ ఇలా తయారు చేస్తారో లేదో నాకైతే చెప్పండి. సో ఫస్ట్ అయితే గుమ్మడాకులు తీసుకున్నదనమాట. గుమ్మడాకులు తీసుకుని అవి మంచిగా చక్కగా పేర్చేసి దానిపైన తంగేడు ఆకులు పెట్టి తంగేడు ఆకుల పైన కొంత పసుపు కుంకుమ చల్లి తర్వాత బంతి పువ్వుల్ని ఆ బంతి పూలకు కూడా చీపురు పుల్లలు కుచ్చి అవి వరుసగా పేరుస్తూ వస్తుందన్నమాట. ఎందుకంటే చీపురు పుల్లలు కుచ్చడం వల్ల ఏంటంటే ఈవెన్గా బతుకమ్మ చాలా బాగా అందంగా రెడీ అవుతుందన్నమాట. అందుకని చీపురు పుల్లలు గుచ్చితే అలంకరించడానికి చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత ఉండడం కూడా చాలా బాగా స్టాండర్డ్గా ఉంటుందన్నమాట బతుకమ్మ. అందుకని చెప్పేసి చీపురు పుల్లలు గుచ్చుతారు. సో తినైతే మా ఫ్రెండ్ 4 డేస్ నుంచి కంటిన్యూగా చేస్తుందన్నమాట. సో మా దగ్గర ఏంటంటే కోలాటాలు, చప్పట్లు, తర్వాత డ్యాన్సులు అట్లా వేసుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అయితే ఈ మధ్య కాలంలో బాగా డీజేలు వచ్చాక బాగా ట్రెండ్ అయిపోయింది ఏంటంటే వినాయక చవితి రోజు కానీ బతుకమ్మలకు కానీ కొంత బతుకమ్మలకి నయమని చెప్పుకోవాలి. కానీ వినాయక చవితి అప్పుడు మాత్రం డీజేలు పెట్టి వినాయకుడి పేరుతో చాలా అశ్లీలాన్ని అయితే మొత్తం స్ప్రెడ్ చేస్తున్నారండి. ఊర్లల్లో కావచ్చు, లేకపోతే సిటీస్లో కావచ్చు, టౌన్స్లో కావచ్చు, ఎక్కడైనా కానీ వినాయకుడిని పెట్టినప్పుడు భక్తి పాటలు పెట్టి భక్తి పారవస్యంకి లోనవుతూ మంచి డ్యాన్సులు కానీ మంచి పాటలు పెడితే బాగుంటుంది. కానీ చాలామంది ఏంటంటే డ్రింక్ చేయటము, తర్వాత ఏవో సినిమా పాటలు పెట్టడం, మరీ దారుణంగా వినాయక చవితి అప్పుడండి. నా దగ్గర వీడియో కూడా ఉంది, పెడదాం అనుకున్నాను కానీ లేట్ అయిందని పోస్ట్ చేయలేదు. వినాయక చవితి రోజు అయితే మరి ఓరోరి యోగి నన్ను కోరికేరో అని చెప్పేసి ఇలాంటి పాటలు పెడుతున్నారు. సో అది ఎంతవరకు సమంజసం మనమే ఆలోచించుకోవాలి. ఆ తర్వాత డీజేల వల్ల పొల్యూషన్ ఎంత అవుతుందో మనకేం తెలియంది కాదు, అయినా సరే డీజేలను ఎంకరేజ్ చేస్తున్నారు. ఇవేంటంటే మా ఇల్లు అయితే సెంటర్లో ఉంటుంది. ఆ సెంటర్లో ఉండడం వల్ల ప్రతి ఒక్కరు విగ్రహాలను తీసుకురావడం, గంట గంటన్నర ఇక్కడే పెట్టి ఆ డీజేలు పాటలు పెట్టి అన్నీ కూడా సినిమా పాటలే, అది కూడా చాలా అశ్లీలంగా ఉన్న పాటలు పెట్టేసి డ్యాన్సులు వేస్తున్నారనమాట. అది కూడా డ్రింక్ చేసి ఆ డీజే వైబ్రేషన్స్కి అయితే మా పక్కనే మా ఇల్లు కాబట్టి కిచెన్ మొత్తం, కిచెన్లో ఉన్న సామాన్ అయితేంది, ఇంట్లో ఉన్న సామాన్ మొత్తం కూడా వైబ్రేషన్స్ వస్తున్నాయి, అట్లా వస్తుంది. అయితే ఈసారి మరి దుర్గామాతకి ఎలా చేస్తారో తెలియదు కానీ చాలా వరకు ఏంటంటే భక్తి పాటలు పెడితే అమ్మవారు సంతోషపడుతుంది, మనం చేసిన పూజా ఫలితం కూడా దక్కుతుంది. అలా కాకుండా ఇలాంటి పాటలు పెట్టడం వల్ల ఏంటంటే కొంతవరకు అనారోగ్యం పాలవుతాము. ఆ సౌండ్ పొల్యూషను ప్లస్ వైబ్రేషన్స్ వల్ల హార్ట్ అటాక్ కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారో తెలియంది ఏం కాదు. అయినా కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. సరే, విషయాన్ని పక్కన పెడదాం. ఇక్కడైతే మా ఫ్రెండ్ అయితే 2 వరుసలు బంతి పువ్వులు పెట్టాక, ఎల్లో ఆరెంజ్ పెట్టాక, పైన సబ్జాకు తెలుసు కదా, సబ్జాకు పెట్టి తర్వాత మందార పువ్వులు పెట్టి, ఆ తర్వాత మళ్ళీ బంతి పువ్వులను ఏంటంటే చీల్చి పైన పెడుతుంది. ఎందుకనంటే పువ్వులు మళ్ళీ పెట్టినప్పుడు కింద పడకుండా కరెక్ట్గా అక్కడ అంటే స్టాండర్డ్గా అక్కడే పట్టుకొని ఉండడం కోసం ఏంటంటే పైన పువ్వులు చల్లుతుంది అనమాట. అలా చల్లడం వల్ల ఏంటంటే పూలు కింద పడకుండా ఉంటాయి, బతుకమ్మ అనేది చాలా స్టాండర్డ్గా ఉంటుంది. దీనికంటే ముందు ఇంకొక బతుకమ్మ కూడా తను పేర్చిందనమాట. సో అదైతే ఇంకా చాలా అందంగా ఉంది. ఇది రెండో బతుకమ్మ. నేను ఆ వీడియో తీయలేదు కానీ ఈ వీడియో తీస్తున్నాను. ఇది కూడా చూడటానికి బాగుంది. తర్వాత చూడండి, వైట్ పూలు పెట్టాక శంకు పుష్పాలు అయితే పెట్టింది. శంకు పుష్పాలు అయితే చాలా అందంగా ఉన్నాయి వైలెట్ కలర్లో. సో మీరు బతుకమ్మను ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు? తర్వాత 9 రోజులు నవరాత్రులు కదా, సో నవరాత్రుల్ని మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? అలాగే అమ్మవారి అవతారాలు మీరు కరెక్ట్గా ఫాలో అవుతున్నారా? మీ ఇంట్లో పూజ చేసుకుంటున్నారా? ఖచ్చితంగా తెలియజేయండి. తర్వాత ఏంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం, తర్వాత ప్రతిరోజు సద్దుల బతుకమ్మని, అలిగిన బతుకమ్మని, తర్వాత వెన్నె ముద్దల బతుకమ్మని, ఇలా 9 రోజులు 9 రకాలుగా చేస్తూ ఉంటారు కదా. ఇవన్నీ.